ఏమే AANDALU, ఇవాళ నాకు కోడి కూర తినాలని ఉందే, జర వండి పెట్టరాదే నీ చేతులతో నీకు అమ్మగా.
అయ్యో గదెంతసేపు అయ్యా, కానీ అల్లుడు ఆఫీస్ వాయి కదా, నాకేమో కొత్త తెలియదాయి. బిడ్డకు పోయి చెప్పొస్తా నాగు. ఏందో గి ముసలాయన పూటకో కోరిక కోరబట్టే ఊరుగాని ఊరొస్తిమి, ఏం తెలుసుడ నాకు, ఇటు తెలియదాయే అటు తెలియదాయే. ఊర్లుంటేనేమో నాటుకోళ్ళు ఉంటాయి, అగాధం తెచ్చి ఎప్పుడంటప్పుడు వండి పెట్టేదాన్ని. ఇవాళనే అవ్వ మంచిగా బగారన్నం వండు పెద్దమ్మ అంటే వండితి. బగారన్నము ఆలుగడ్డ పచ్చి పులుసు వండిన తినొచ్చు కదవ్వ, తినడాయే అట్లా. తీరా టయానికి కొత్త కొత్త కన్నెమ్మ కోరికలు కోరుతాడాయే మీ పెదనాయన. ఇప్పుడు నా బిడ్డ కాడికి పోయి చెప్పి రావాలి. పాపం దాందే పిల్లలతోని బిజీగా ఉంటుంది. ఇప్పుడు పోయి చెప్పాలి, తెస్తుంది పాపం అది ఏ కష్టమో పడి. చెప్పిన కదల్లా నా బిడ్డే తెచ్చింది చూడుతుండి. అయితే చికెన్
చికెన్ కూర మీ పెద్దమ్మ ఎట్లా వండుతుందో మీరు కూడా చూద్దురు పాండి. నా బిడ్డే చికెన్ తెచ్చింది, దాన్ని మంచిగా కడుక్కొని పెట్టుకున్న గిట్ల బుట్టల. మా ముసలాయనకు కొన్ని పనులుండే అన్నట్టు, అందుకని బొక్కలు లేని చికెన్ తెస్తుంది నా బిడ్డ ఎప్పుడైనా. అయితే ఒక ఉల్లిగడ్డ, ఒక పచ్చికాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా పొడి ఇట్లా పెట్టుకోవాలన్నట్టు. అన్నీ వేసి ఆగం చేయొద్దు కూరని, గిన్నె ఐటమ్స్తోని కమ్మగా వండుకోవాలన్నట్టు. ముందుగల పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని అది జర వేడైన తర్వాత అందులో కొద్దిగా నూనె పోసుకోవాలవ్వా. నూనె పోసుకొని అది జర కాగిన తర్వాత అందులో ఉల్లిగడ్డలు వేయాలన్నట్టు. అగాధం అగాధం పడి ఆత్రం పడి వండకుండి కమ్మగా కాదు. ఇట్లా పసులుతుంది చూసిర్రా నూనె, అప్పుడు ఉల్లిగడ్డలు వేయాలన్నట్టు. ఇట్లా ఇట్లా ఉల్లిగడ్డలతోనే పచ్చికాయలు కూడా వేయాలి. ఏవైతే మనం కోసుకొని పెట్టుకున్నాం చూసిరా బిడ్డ, గవి వేయాలి. వేసి మంచిగా కలుపుకోవాలన్నట్టు. చూడుర్రి ఈ పెద్దమ్మ ఎంత కమ్మగా చేస్తుందో, లొట్టలు వేసుకుంటా తింటారు మీరు కూడా ఇట్లా ఇంట్లో చేసుకుంటే. ఇట్లా కలపాలి. కలిపిన తర్వాత ఇంట్లోనే కొద్దిగంత పసుపు, గట్లనే జరంత అల్లం వేయాలన్నట్టు. చాలా ఓపిగ్గా కూర్చొని చేయాలి బిడ్డ, ఆగమాగం పడితే ఆగమైతే బిడ్డ వంటలు కూడా. అందుకని చెప్తుంది పెద్దమ్మ. ఈ పెద్దమ్మ మాట ఈ నుండి జర ఇట్లనే పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసి మంచిగా కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత టేస్ట్ ఉంటాయి బిడ్డ వంటలు. అందుకని చెప్తుంది మీ పెద్దమ్మ. మీ పెద్దమ్మ మాట తూచా తప్పకుండా పాటించుండి, మంచిగా ఉంటాయి వంటలు, మీరే చూద్దురు. ఇగో ఉల్లిగడ్డ పచ్చికాయ మంచిగా వేగినాయి బిడ్డ అల్లం ఎల్లిగడ్డలా. ఇప్పుడు చికెన్ వేయాలి ఇంట్లో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇక మీరు కలుపుతుంటేనే ముక్క అనేది గట్టి పడుతుంది. గిట్లా ఇట్లా కలుపుకొని రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత అందులోనే కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి అన్నట్టు. ఇక కలుపుకున్నాక మంచిగా మూత పెట్టుకోవాలవ్వా. మూత పెట్టుకొని ఇక్కడనే మీ పెద్దమ్మ మీకు చిట్కా చెప్తుంది చూడండి. ఇట్లా మూత పెట్టుకొని నీళ్లు మూత మీద పోస్తే ఏ కూర అయినా ఎంతసేపు అయినా మాడదన్నట్టు. ఏ కడాయిలైనా వండుకోండి, సిల్వర్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ మట్టి దాంట్లో కానీ ఇట్లా మూత మీద నీళ్లు పోసుకుంటే ఎంతసేపు అయినా కూరలు మాడాయి అన్నట్టు. అది పెద్దమ్మ చిట్కా, ఇప్పటి నుంచి మీరు కూడా పాటించుండి. ఇక మధ్య మధ్యలో తీసుకుంటా చూస్తుండాలి.
మూత
ఇక చికెను మంచిగా ఏగింది. ఇక ఇప్పుడే మనము కారం వేసుకోవాలన్నట్టు. చూడండి, మంచి కారం వేసుకొని నిదానంగా కలుపుకోవాలి చికెన్ని. లేదంటే ఆగమాగం పడితే మట్టి గిన్నె కదా, చిటాపటా అనుకుంటా కారం కళ్ళలో పడుతుంది. ఇక కారం మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి బిడ్డ. ఇక కూర అయినంతసేపు ఏం చేద్దాము, ఓ పాట అందుకుందాం రండి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. అబ్బో పాఠశాలవ్వా. ఇక కూరని చూద్దాం రండి. ఆ మంచిగా ఏగింది చూసిరా బిడ్డ కూర.
ఇట్లా
ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకోవాలన్నట్టు. నీళ్లు పోసుకొని నిదానంగా కలుపుకోవాలి కూర అంతా. ఇట్లా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనియాలి బిడ్డ. ఉడుకుడు అంటే కుత కుతకు వస్తుంది అన్నట్టు. ఎట్లొస్తుందో చూపిస్తా మీకు చూడండి ఒకసారి. ఐదు నిమిషాల తర్వాత మూత తీయాలి. ఇట్లా కుత కుతకు వస్తుంది అన్నట్టు. అంటే మీరు ఏమంటారో కానీ మేమైతే కుత కుత అంటాం. ఇట్లా ఇలా కుత కుతకు రాగానే ఇంట్లోనే మసాలాలు ఉంటాయి కదా, ఏవేవో వేయొద్దు బిడ్డ, రెండు మూడే వేయాలి. ఏంటిదంటే చెప్తా నాగుండి. మొదగల్లా గిట్ల కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంట్లో ధనియాల పొడి వేయాలన్నట్టు. కొద్దిగంత కొద్దిగంత ధనియాల పొడి. ధనియాల పొడి వేసిన తర్వాత జీలకర్ర పొడి కూడా వేయాలి. జీలకర్ర పొడి కూడా కొద్దిగంత వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసినాక గరం మసాలా పొడి అంటారు కదా మీరు, గవి కొంచెం అంత వేయాలన్నట్టు. ఎక్కువ వేస్తే రుచి పోతుంది, ఉందా లేదా అన్నట్టు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందరూ కొబ్బరి పొడి ఇప్పుడు వేస్తారు బిడ్డ, ఇప్పుడు వేయొద్దు కొబ్బరి పొడి. ఒక మూడు నిమిషాలు కూర అంతా మంచిగా ఉడకనియాలి. ఉడకనిచ్చిన తర్వాత వేసుకోవాలన్నట్టు. ఇట్లా వదిలేయాలి మూత పెట్టి. వదిలేసిన తర్వాత ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది చూసిర్రా, మసాలాలు కూడా మంచిగా అయినాయి.
కొబ్బరి పొడి
వేసుకోవాలన్నట్టు. బగ్గ సతాయిచ్చింది కొబ్బరి పొడి గిన్నె, అసలే రాలేదు బిడ్డ, తీరా వచ్చింది. ఇప్పుడు వేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు వదిలేయాలి గట్లనే పొయ్యి మీద. వదిలేసిన తర్వాత ఆఖరికి మూత తీసి చూడాలి బిడ్డ.
ఏదైనా సరే చికెను మూత పెట్టే వండుకోవాలి, మంచిగా అవుతుంది. ఇక కూర అయితే మంచిగా అయిపోయింది బిడ్డ. ఇప్పుడు మంచిగా కలుపుకొని రుచి చూసుకోండి, ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే వేసుకుందరు. కానీ ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఎందుకంటే మా ముసలాయనకు పనులు ఉండయాయే, అందుకని ఎక్కువ ఉడకబెడతా అన్నట్టు. పిల్లలకు కూడా పని చేస్తుంది గీ చికెను, అందుకని. ఇక మంచిగా ఉడికింది, ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి, రుచి కూడా కమ్మగా ఉంది. ఇక ఈ ఆండాలమ్మ వంటలంటే మామూలు విషయం కాదన్నట్టు, మహా మంచిగా వండుతుంది ఈ వంటలంటే. ఇక ఇప్పుడు కట్ చేసి పెట్టుకురు కదా కొత్తిమీర, గది వేసుకోవాలి. ఇక కొత్తిమీర వేసుకున్నాక బాగా బాగా కలుపు కలపొద్దు అన్నట్టు, అట్లనే వేసి మూత పెట్టి మంచిగా దించుకోవాలి. మూత మీద ఉన్న నీళ్ళు ఎంబటే పారేయాలన్నట్టు, నేను మర్చిపోయినవా అందుకని. ఇక మీ పెదనాయనని పోయి అడుగుదాము వడ్డీమంటాడా లేదా అని. పోదాం పా.
ఏమే వడ్డీమంటావా నీకు?
హా వడ్డీయే.
ఇక మీ పెదనాయనకి వడ్డిద్దామవ్వా పాండి. చెప్పిన కదా బగారన్నం వండినా ఆలుగడ్డ చేసిన అని. ఆయననేమో కోడి కూర వండమనే వండితి. ఆయనకి ఇత్తడి గిన్నెలనే తింటాడు, ఇది మీ పెదనాయన గిన్నె అన్నట్టు. అయితే ఇక బగారన్నం వడ్డించిన, అయితే అన్నంలోనే కూరేస్తే మస్తు కోపం అవుతాడు. ఇక అవ్వ ఇప్పుడు మూత తీసి చికెన్ని మంచిగా కలుపుకోవాలి. ఆయనకు పక్క గిన్నెలో వేయాలన్నట్టు. చెప్పిన కదా అన్నం లేస్తే బాగా కోపపడతాడా అని, అందుకని ఇట్లా గిన్నెలు వేయాలి కూర. ఆయనకి ఎంత కావాలనో గట్ల తింటాడు అన్నట్టు వేసుకొని. కూరతోనే చల్లబొట్టు కూడా కావాలవ్వా, లేదంటే ముద్ద నోట్లో పెట్టాడు మీ పెదనాయన. ఇక పాండి తీసుకొని పోయి ఇద్దాం.
అయ్యో మంచినీళ్ళు మర్చిన, మంచినీళ్ళు కూడా పట్టుకోవాలి. ఎందుకంటే మీ పెదనాయన బుక్క బుక్కకు నీళ్ళు తాగుతాడు అన్నట్టు. ఇక మంచినీళ్ళు ప్లేటు తీసుకొని పోదాము. తిని ఎట్లుందో చెప్పమందాం పాండి బిడ్డ.
ఏమే నీ భోజనం పట్టుకొచ్చిన, తినిగా తిని ఉప్పు కారాలు ఎట్లున్నాయో చెప్పు. అయ్యో ఆగాగు తిప్పి పెడుతున్న తీ, కోపం తెచ్చుకోకయ్యా జరా. తిని చెప్పు అన్ని సరిపోయినాయా లేదా అని.
మ్మ్. నీ చేయితోని ఏమొండినా అమృతమే ఆండాలు. గిట్లనే ఏదో ఒకటి అప్పుడు వండి పెట్టరా అదే కమ్మగా.
ఎందుకెట్టనే పెడతా గాని గిప్పటికైతే గిద్దిను. నేను బిడ్డ కాడికి పోయి వస్తా, పోరలు ఆకలిగా ఉంటారు, పోయి వంట చేయాలి వాళ్ళకు కూడా. సుశీరోళ్ళ మీ పెదనాయన కథ గిట్లనే ఉంటది. నేను వండిన కూర మీకు నచ్చిందా లేదా కామెంట్లా చెప్పుండి. గట్లనే మీకేమైనా వంటలు కావాలన్నా చెప్పుండి, నా పద్ధతిలా నేను చేసి పెడతా అన్నట్టు, మా పాతకాలం పద్ధతిలా. ఇక నా బిడ్డ కాడికి పోతానోళ్ళ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే గంట కొట్టుండి, మీ వాళ్ళందరికీ పంపించుకోండి. గట్లనే ఏదో థమ్స్అప్ ఉంటుందవ్వా, గది కూడా ఒత్తుండి. ఉంటా మళ్ళా పైలము.